క్రైస్తవులకు న్యాయం. క్రైస్తవ మనోభావాలను దెబ్బతీసిన వారిని వెంటనే శిక్షించాలి. క్రైస్తవుల మనోభావాలను దెబ్బతీసిన వారిని వెంటనే We want, we want. Praveen Pagadala హత్యపైన వెంటనే విచారణ. ప్రవీణ్ పగడాల హత్యపైన విచారణ వెంటనే చేయాలి, చేయాలి.
రాష్ట్ర అధ్యక్షుణ్ణి ఈరోజు ఈ విధంగా కూడుకోవడం, ఈ విధంగా క్యాండిల్ ర్యాలీ చేయడం బాధాకరం. క్రైస్తవ సమాజం ఒక గొప్ప నాయకుణ్ణి కోల్పోయింది. ప్రవీణ్ పగడాల గారిని చంపడం జరిగింది. ఇప్పటి వరకు ఆంధ్ర ప్రభుత్వం దానిపైన ఎలాంటి విచారణ జరిపించలేదు. 5 టీములు వేశామని చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఆయన హైదరాబాద్ నుండి రాజమండ్రి వరకు అక్కడి వరకు వెళ్ళినటువంటి విజువల్స్ ఏవి కూడా చూపెట్టట్లేదు. దాన్ని యాక్సిడెంట్ గానే వాళ్ళు చూపెట్టాలని చూస్తున్నారు. అనేక మంది వాళ్ళు పోస్టులు పెడుతున్నారు, ఇది భయంకరమైన యాక్సిడెంట్ అని, లేక తాగి ఆయన పడ్డాడని, ఇలాంటివన్నీ చెప్తున్నారు. ప్రవీణ్ పగడాల గారు మంచి వక్త, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే వ్యక్తి కాదు. ఆయన అందరినీ ప్రేమతో మాట్లాడే వ్యక్తి, అన్ని మతాలను సమానంగా చూసే వ్యక్తి. యేసు ప్రభు అన్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని అన్న మాటను ఆయన అందరూ అర్థం చేసుకునేటట్టుగా మనిషికి మతాన్ని అంటగట్టద్దు అనే విషయాన్ని చెప్పాడు. అలాంటి ఒక మంచి వ్యక్తిని పొట్టన పెట్టుకున్న ఆ యొక్క మతోన్మాదులను ఆంధ్ర ప్రభుత్వం వెంటనే శిక్షించాలని క్రైస్తవ సమాజం హెచ్చరిస్తుంది. లేని పక్షములో భారతదేశం అంతా కూడా అట్టుడుకుతుందని హెచ్చరిస్తున్నాం.
మా గ్రామం నాచుపల్లి, నా పేరు డేవిడ్ రాజు. ఈ సాయంత్రం వేళ ఇక్కడ విషాదకరమైన వదనంతో మేమందరం వచ్చి ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసనను వ్యక్తం చేస్తా ఉన్నాం. ఒక ప్రముఖమైన వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు ఈనాడు మన మానవ సమాజం లేని లోటు ఎంతో గంభీరంగా కనబడతా ఉంది. ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం సామాన్యంగా జరిగింది, కానీ ఆ తర్వాత అదెంత విస్ఫోటనం సృష్టించిందంటే చాలా విస్ఫోటనం సృష్టించింది. ప్రవీణ్ పగడాల గారిని గూర్చి ఇప్పుడు ప్రపంచానికి ఇంకా బహుగా తెలిసింది. ప్రవీణ్ పగడాల గారు ఒక మానవతావాది. తనను ఒక మతానికి కానీ, ఒక కులానికి కానీ, ఒక వర్గానికి కానీ సంబంధించిన వ్యక్తి అసలు ఆయన కానే కాడు. ఆయన భావాలు, ఆయన భావజాలం ఎలాంటిదంటే మనుషుల్ని మనుషులుగా గౌరవించడానికి ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు. తనకు ఉన్నతమైన ఉద్యోగాన్ని అమెరికాలో ఉన్నప్పటికీ వదిలిపెట్టుకొని ఈ మన దేశానికి వచ్చేసి పేద ప్రజలను, అనాథలను హక్కున చేర్చుకున్నాడు. కొన్ని కంపెనీలు పెట్టి చిన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిండు. అనాథ పిల్లలను తన సొంత బిడ్డలతో సమానంగా ఏమాత్రం తేడా లేకుండా పెంచుకున్నటువంటి గొప్ప సేవా తాత్పర్యం ఉన్న నాయకుడిని మనం ఇలా కోల్పోయినాం. ఎవరో మతోన్మాదులు కావచ్చు, ఎవరో కావచ్చు, తనను చంపేసి వారి చేతులు దులుపుకున్నాం అనుకుంటున్నారు కావచ్చు, కానీ ఈనాడు ప్రతి ఒక్కొక్క పగడాల ప్రవీణ్ గారిని మేము కోల్పోయాము, కానీ ఇవాళ మనమందరం కూడా ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆలోచనల విధానాన్ని మనం పుణికిపుచ్చుకొని అనేక మంది ప్రవీణ్ పగడాల గారిలా మనం చేయాలి.
చూసినప్పుడు చాలా ఏ విధంగా నటిస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అంటే ప్రభుత్వము చర్యలు చేపట్టడం లేదు. ఎందుకు అంటే లైట్ లేకుండా మనం సైకిల్ కూడా నడపలేము. అలాంటి రాయల్ ఎన్ఫీల్డ్ హెడ్ లైట్ లేకుండా ఎట్లా నడుపుతాడు? నడపలేడు. అది లైట్ అనేది పగలగొట్టి, ఆయనను హత్య చేసి పగలగొట్టి ముందుకు తీసుకెళ్లి మరికొద్ది స్థలంలో ఆపి తనను చంపడం జరిగింది. కనీసము లైట్ లేని సైకిలే నడపలేని వ్యక్తి రాయల్ ఎన్ఫీల్డ్ ఎలా నడుపుతాడనే ఆలోచన కూడా గ్రహించట్లేదు. అక్కడ ఎన్నో ఆనవాళ్ళు, యాక్సిడెంట్, మన అందరం కూడా బైకులు నడుపుతున్నాం, ఎంతో మంది ఉన్నారు. యాక్సిడెంట్ జరిగితే ఏం జరుగుతుంది? పాయింట్ చినిగిందా? చినగలేదు. బండి డ్యామేజ్ అయిందా? కాలేదు. ఏ విధంగా ఇవన్నీ ఎలా సాధ్యమవుతుంటాయి? అక్కడ చూసినప్పుడైతే పక్కా హత్యనే చేసినట్లుగా మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ప్రభుత్వము, ఏపీ ప్రభుత్వము ఖచ్చితంగా స్పందించాలి. క్రైస్తవులు ఇంత జరగంగా కూడా ఏమాత్రం కూడా ఆ వీడియో స్క్రిప్ట్లు కూడా ఏమాత్రం కూడా చూపించడం లేదు. మెల్లమెల్లగా ఒక్కొక్కటి మాత్రమే ఆ యొక్క టోల్ గేట్ దగ్గర ఉన్నది మాత్రం చూపిస్తున్నారు తప్ప తర్వాత ఏం జరిగిందని చూపించడం లేదు. కనుక మీరు కఠినంగా ఆ యొక్క పగడాల ప్రవీణ్ గారి మీద ఎవరైతే హత్య చేసారో అది ఖచ్చితంగా మీకు తెలుసు. తెలియదు అనటానికి కూడా వీల్లేదు. ఎందుకు తెలియదు అంటే వీల్లేదు అంటే సీసీ కెమెరాలు ఖచ్చితంగా ఉన్నాయి. అందులో ఉన్న పెట్రోల్ బంక్ దగ్గర సీసీ కెమెరా కూడా అది చూపించడం లేదు. దాన్ని గమనించి గ్రహించి క్రైస్తవుల మీద ఎలాంటి దాడి జరగకుండా, ఈ క్రైస్తవుల మీద ఎలాంటి దాడి జరగకుండా చూసుకునే బాధ్యత గవర్నమెంట్. మన దేశంలో అనేక మతాలు ఉన్నాయి. అందరు కూడా ఒకరికొకరు ప్రేమించుకుంటా కలిసి ఉండాలి తప్ప ఒక మనిషిని మనిషి చంపకుండా పోతే దేశంలో ఎవడు మిగులుతాడు? ఒక మనిషి కూడా భూమి మీద మిగలలేడు. కాబట్టి అది గమనించి గ్రహించి హత్యకు పాల్పడే విధంగా ప్రభుత్వము ప్రోత్సహించినట్టు అవుతుంది కానీ ప్రోత్సహించిన ఖండించినట్టు మాత్రం అయితలేదు. అది గమనించాలి ప్రభుత్వము. ఏపీ సీఎం గారు చంద్రబాబు నాయుడే గాని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణే గాని, మీరందరూ కూడా మీరు స్పందించి ఖచ్చితంగా మా యొక్క క్రైస్తవ సమాజాన్ని పట్ల మీరు న్యాయం చేకూర్చాలని మేము kodimyal మండలం నుంచి క్రైస్తవులందరం కూడా స్పందిస్తున్నాం, ఖండిస్తున్నాం.